హాయ్ అండి, ఈరోజు promo చూసాను, అద్దిరిపోయింది అసలు. శ్రీజ రావడమే అసలు అందరికి ఒక క్లాస్ వీక్ పడేసింది అసలు. మాధురి గారికి అయితే ఇంకా గట్టిగా వీకింది, మామూలు కాదు అసలు. శ్రీజ సరైంది అసలు. మాధురి గారికి పర్ఫెక్ట్గా ఆన్సర్ ఇచ్చేదంటే శ్రీజ ఒక్కతే. నాకైతే భలే అనిపించింది promo చూడంగానే. అసలు ఏమన్నా నా అసలు మాధురి గారు అరాచకానికి ఆమె నోరుకి కరెక్ట్ మొగుడు అంటే శ్రీజనే. సో అసలు ఎట్లిచ్చిందంటే మామూలు కాదు అసలు. క్వశ్చన్స్కి ఆమె దిమ్మ తిరిగే క్వశ్చన్స్ అడిగిందండి. చాలా బాగా అనిపించింది. దెబ్బకి మాధురి నోరు మూసేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే శ్రీజ రావడం రావడం కళ్యాణ్కి గట్టిగా ఇచ్చి పడేసింది అనమాట. అమ్మాయిల పిచ్చోడు అని అంటే నువ్వు ఎందుకు ఊకున్నావు, అసలు ఏమనట్లేదు ఎందుకు, నువ్వు నిజంగానే అమ్మాయిల పిచ్చోనివా, నిన్ను నువ్వు ఎందుకు డిఫెండ్ చేసుకోలేదు అంటే నీది నీలో నాకు నచ్చలేదు అసలు ఆ పాయింట్, నేను అసలు నీ నుంచి అలా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకోటి తనుజని కావాలనే నామినేట్ చేయలేదు ఎందుకు అని అడిగిందనమాట. సో నాకైతే ఇవన్నీ పర్ఫెక్ట్ అసలు మెయిన్ పాయింట్స్ అడిగిందండి. నాకు చాలా అసలు ఆడియన్స్ ఏమైతే అడగాలనుకున్నారో అందరు ఎక్స్పెక్ట్ చేసే points, correct points, genuine points అడిగింది శ్రీజ. హ్యాట్స్ ఆఫ్. అసలు ఫ్రెండ్ అని కూడా చూడకుండా అలా అడగడం గ్రేట్ అనిపించింది నాకు. పాయింట్ పాయింట్ అడిగింది ఆమె, చాలా నిలదీసింది అందరినీ. ఇంకోటి రావడంతోనే అందరి గురించి డిస్కషన్ పెట్టింది. మీరు ఇది అనుకున్నాను నీ గురించి, తనుజ గురించి, అందరి గురించి అసలు మామూలుగా అడగలేదు. ఎవరు ఎట్లా ఆడుతున్నారని కూడా ఎక్స్ప్లెయిన్ చేసింది అనమాట. ఆమె మనసులో ఉన్న పాయింట్స్ అనేది చెప్పేసింది అనమాట. ఇంకోటి నువ్వు తనుజకి ఎందుకు వేయలేదు నామినేషన్ అని అడిగినప్పుడు, నన్ను ఆల్రెడీ పాయింట్స్ అనుకున్నా కాబట్టి అందరూ రమ్య చెప్పేసింది కాబట్టి నేను వేయాలంటే, అహో సేఫ్ గేమ్ ఆడుతున్నావా నువ్వు, ఎందుకు సేఫ్ గేమ్ ఆడాలి, నువ్వు ఏదైనా అనుకుంటే నువ్వు అది చెప్పేయాలి కదా అని శ్రీజ గట్టిగా అడిగింది. ఇంకోటి అమ్మాయిల పిచ్చోడు అన్నప్పుడు నువ్వేం చేసినావు, ఏమనకుండా నోరెందుకు మూసుకున్నావు అనాలే కదా, ఏదో ఒకటి మాట్లాడాలి కదా అని గట్టిగా ఇచ్చి పడేసింది కళ్యాణ్కి. నాకు భలే అనిపించింది అసలు నిజంగా. ఆ రోజు నేను చెప్పాను కదా ఆల్రెడీ, ఆ రోజు ఏమనకుండా సైలెంట్గా నవ్వి వచ్చేసిండు అసలు. ఒక షాక్లో ఉండి ఏమనకుండా వచ్చేసిండు. ఆయనకైనా డిఫెండ్ చేసుకోవాలి కదా, నేను అది కాదు నేను ఇది అని చెప్పాలి కదా, చెప్పుకోవాలి కదా. సో చెప్పుకోవాలన్నప్పుడు నాకు కూడా అదే అనిపించింది. ఇంకోటి శ్రీజ నుంచి అస్సలు ఎక్స్పెక్ట్ చేయడు కళ్యాణ్ ఇది. శ్రీజ వచ్చి కళ్యాణి నామినేషన్ చేస్తాను అస్సలు ఎక్స్పెక్ట్ చేయడు. ఇంకోటి శ్రీజ చేస్తున్నప్పుడు కూడా కొంచెం స్మైల్ ఇచ్చిండనమాట. ఏదో పాయింట్ ఉంది శ్రీజ, ఏది ఊకేనే చేయదు ఆమె, ఏదైనా పాయింట్ ఉంటేనే మాట్లాడుతుంది శ్రీజ. సో నాకు చేసినప్పుడు కూడా నాకు కూడా అదే అనిపించింది, కరెక్ట్ పాయింట్లు మాట్లాడింది, చాలా బాగా మాట్లాడింది, ఇచ్చి పడేసింది ఒక్కొక్కరికైతే. ఇంకోటి శ్రీజ మాధురి గారిని టార్గెట్ చేసింది అనమాట. అంటే ఆమె ఇంట్లోకి వచ్చినాక ఎట్లా రుబాబ్ చేసింది ఏంటనేది అన్ని పాయింట్స్ గుర్తుపెట్టుకొని బాగా మాట్లాడింది. అసలు మామూలుగా అసలు ఆమెకు ఒక్కొక్క వార్నింగ్ ఇచ్చినట్టు అనిపించింది నాకు ఒక్కొక్క డైలాగ్ ఇస్తుంటే. సో ఆమె ఎట్లా అయితే ఇతర వ్యక్తులని ఎట్లా అంటే ప్రోవోకింగ్ ఎట్లా చేస్తుందో సేమ్ శ్రీజ కూడా అదే కొంచెం ఎటకారంగా మాట్లాడింది అనమాట. సో నాకు అదైతే కరెక్ట్ అనిపించింది. ఇంకోటి శ్రీజ ఆమెకి ఇచ్చిందనమాట. ఇంకో నామినేషన్ ఉంటుంది కదా, ఇంకో నామినేషన్ ఆమెకి ఇచ్చిందనమాట. నువ్వు ఎవరిని చేస్తావు నేను చూడాలని ఉంది, సో నీ పాయింట్ ఏందో నేను వినాలని ఉందని చెప్పి ఆ మాధురి గారికి ఇచ్చేస్తాను అనమాట నామినేషన్ చేయమని. అప్పుడు మాధురి గారు ఎవరిని ఎంచుకుంటారంటే రీతుని ఎంచుకుంటుంది. ఎక్కడ పోయి పర్సనల్ టార్గెట్ చేస్తుందండి రీతుని. పాపం రీతుని అయితే పర్సనల్గా టార్గెట్ చేస్తుంది. చాలా వరస్ట్ బిహేవియరు. ఎందుకంటే అసలు ఎట్లా వెళ్తుంది తెలుసా, మీది మీదికి వెళ్తుంది, ఎలా పడితే అలా మాట్లాడుతుంది. ఆమె నామినేషన్ పాయింట్ ఏంటంటే నువ్వు డెమోన్ పవన్ ఎంకరేజ్ చేయడానికి వచ్చినావా లేకపోతే బాండింగ్స్ పెట్టుకోవడానికి వచ్చినావా అని పదే పదే అదే పాయింట్ తీసుకొని పర్సనల్గా టార్గెట్ చేస్తున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఒక్కసారి కాదు చాలాసార్లు అదే పాయింట్, హౌస్ మొత్తం అదే పాయింట్తో ఇదికి 3 టైమ్స్ నామినేట్ చేసిరు ఆమెని. బాండ్స్ బాండ్స్ డెమోన్ పవన్ అని 2 సార్లు, ఇప్పుడు మళ్ళీ మూడోసారి అనమాట. నాకైతే చాలా వేస్ట్ అనిపిస్తుంది. ఒక్కరు కాదు అందరు అదే పాయింట్. ఆల్రెడీ వాళ్ళు జెన్యున్గా ఒప్పుకోరు, నా గేమ్కి వచ్చే వరకు నేను జెన్యున్గా ఆడతా, నేను ఎవరికి సపోర్ట్ చేయను, నాకు ఒకవేళ నా గేమ్ కాదు అనుకుంటే డెమోన్కి సపోర్ట్ చేస్తాను క్లియర్గా నాగార్జున గారికి చెప్పేసింది. నా తర్వాత నేను గెలవకుంటే నా తర్వాత గెలిపించేది డెమోనే అని చెప్పేసింది. అంత క్లారిటీగా చెప్పినప్పుడు మళ్ళీ అదే పాయింట్ తెచ్చి చెప్పడం వేస్ట్ అనిపించింది. సో ఇంకోటి ఏంటంటే రీతు ఒక్కతే బాండింగ్స్ ఏం పెట్టుకోవట్లేదు, తనుజ పెట్టుకుంటుంది, ఇమాన్యుయల్ పెట్టుకుంటుండు, సంజన పెట్టుకుంటుంది. హౌస్లో అంతమంది ఉండంగా రీతునే ఎందుకు టార్గెట్ చేస్తుందో నాకు అస్సలు అర్థం కావట్లేదండి. రీతునే టార్గెట్ చేసి రీతునే దెప్పి పొడుస్తుందండి. నాకు చాలా వరస్ట్ బిహేవియర్ అనిపించింది. ఆమె హౌస్లోకి వచ్చేటప్పుడే టార్గెట్ చేసుకుని వచ్చింది, ఎవరైతే వాళ్ళు వీక్ ఉంటారో వాళ్ళని గట్టిగా కొట్టి పడేయాలని. ఫస్ట్ వచ్చినప్పుడు రీతు బిహేవియర్ని ఆమె అంటే రీతు ఆమెను లెక్క చేయనట్టు మాట్లాడింది కదా, సో అది మనసులో పెట్టేసుకొని ఒక చిన్న గొడవని తీసుకొని ఆమె అదే క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ రీతుని ఎట్లా పడితే అట్లా అంటుంది. మొన్ననేమో తొక్కి పడేస్తా అలా అనడం, నాగార్జున సార్ కూడా అసలు ఏం మాట్లాడలే. అసలు నా హోస్ట్ అసలు ఏం చేస్తుండో ఆయనకే అర్థమవుతలేదు నిజం చెప్పాలంటే. ఆమె తొక్కి పడేస్తా అన్నప్పుడు నాగార్జున ఏమన్నా పాయింట్ మాట్లాడాలి, అలా అనడం తప్పని. నార్మల్గా అన్నాడు ఏంటంటే నువ్వు బయట ఎంత తోపైనా సరే నువ్వు మా బయట చూసుకోగాని ఇంట్లో అంటే అసలు నాగార్జున సార్ అసలు గట్టిగా ఏం చెప్పలేదు ఆమెకి, నార్మల్గా చెప్పినట్టు అనిపించింది నాకైతే. ప్రతిసారి రీతుని టార్గెట్ చేసినట్టే అనిపిస్తుంది. అదే నాగార్జున సార్ రీతుని అయితే ఎట్లా ఎట్లా పడితే అట్లా అంటాడు అసలు. ఆ చిన్నదాన్ని కూడా పెద్ద చేసి చూపిస్తాడు. అదే వైల్డ్ కార్డ్స్ ఎన్ని తప్పులు చేసినా ఎన్ని మిస్టేక్ చేసినా ఎందుకు నిదానంగా చెప్తున్నాడు? వాళ్ళకు కూడా గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి కదా. తొక్కి పడేస్తా అనేది ఈడ రౌడీజం చేయడానికి రాలే కదా మాధురి గారు. ఎవరైతే నో వాయిస్ రేస్ చేస్తారో వాళ్ళ మీదకి ఆమె గట్టి గట్టిగా మాట్లాడడం, ఎవరిని పడితే వాళ్ళని తిట్టడం అది కరెక్ట్ కాదు. ఒక్క వీక్ మాత్రమే ఆమె కరెక్ట్ ఉంది. మొన్న కూడా అదే నోరేసుకొని పడిపోయింది అనమాట. అసలు రీతు తన ఇష్టం కదా, తన బడ్జెట్ తను ఎవరికైనా ఇచ్చుకుంటుంది. అదే పాయింట్ తీసుకొచ్చి అదే పాయింట్ మీద ఎలా పడితే అట్లా అనడం, నీకు డైరెక్ట్ నిన్ను నమ్మను అన్నప్పుడు ఈ పాయింట్ గురించి నేను తర్వాత డిస్కస్ చేస్తాను మీకు. సో ఇదైతే నాకు నచ్చలే అండి. వీళ్ళిద్దరు ఒక మొన్నటి గేమ్ జరిగింది కదా, ఆ గేమ్ గురించి నేను మీకు స్పష్టంగా రీతుది అండ్ మాధురి గారిది తప్పు ఎవరిదో నేను మీకు ఇంకో వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది మీకు కామెంట్ చేయండి. ఇంకా శ్రీజ వచ్చినాక గేమ్ అయితే చేంజ్ ఉంటుంది. ఫుల్ అసలు ఫుల్ ఎంటర్టైన్మెంట్ మాధురికి అయితే ఇచ్చి పడేస్తారు. ప్రతి ప్రతి రౌండ్లో ఇచ్చి పడేస్తారండి, మామూలుగా ఉండదు. ఇకపై నుంచి మాధురిది ఏమి ఉండదని అనిపిస్తుంది. శ్రీజ వచ్చాక గేమ్ ఎలా ఉంటుంది ఏంటి, బిగ్ బాస్ ఏం ఎలా ఉంటుంది అనేది చూడాలి. మీకు శ్రీజ ఎంటర్ అయింది కదా, ఏమనిపించింది ఎలా అనిపించింది అసలు కామెంట్ చేయండి. మీ ఫేవరెట్ ఎవరు అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.